హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈరోజు వచ్చేసి శుక్రవారం అండి. ఇప్పుడు వచ్చేసి టైము 10:30 అవుతుంది. కిచెన్ అంతా మొత్తం క్లీనింగ్ చేశానండి. సామాన్లన్నీ మొత్తం కడిగేసాను. స్టవ్ అంతా మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకుంటున్నానండి. ఈరోజు శుక్రవారము, రేపు శనివారము. ఇది నేను 4వ సంవత్సరం చేయబట్టి ఈ వ్రతము. రేపు ఫస్ట్ వారం అనమాట. కుదిరిందంటే కూడా వీడియో తీస్తాను, లేకుంటే పూజ అయిపోయిన తర్వాత వీడియో పెడతానండి. ఇక్కడైతే కూడా పీటలన్నీ అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నానండి పొద్దున్నకి. ఈరోజు శుక్రవారం కదా, పొద్దున్నే పూజ చేసుకున్నాను, ఈవినింగ్ అని పూజ చేశాను అనమాట. రేపు టైల్స్ అన్నీ తుడిచి పటాలన్నీ క్లీన్ చేసుకొని రేపు 3 గంటలు వేసే కానీ నా పిల్లలు స్కూల్ పోయేలోపు పూజ అవుతుంది. రేపు వ్రతానికి అయితే కూడా అన్నీ కంప్లీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. వెంటనే శుక్రవారం కదా, పూజ కలపకూడదు అనమాట. అందుకోసమే వీటిని ఏం తీసుకోలేదు. రేపు పొద్దున్నే అర్లీ మార్నింగ్ లేచి ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి. రేపటికైతే కూడా వ్రతం కోసము రాగి చీమ అండి, వాటర్ పోసి ఫ్లవర్స్ వేసి పెడతాను అనమాట. అష్టలక్ష్మి చెమ్మ. ఇవి శంకు చక్ర దీపాలండి, వ్రతం కోసమని తీసుకున్నాను లాస్ట్ ఇయర్. ఇప్పుడైతే కూడా మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. రేపు గంధం బొట్టు పెట్టేసేది. రేపు కుదిరిందంటే అండి, కుదరాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వీడియోస్ మీద ఎక్కువ పెడితే కూడా పూజ మీద కొంచెం తగ్గుతుంది అనేది మైండ్. నేను పూజ ఊరికే పూజ అయిపోయిన తర్వాత వీడియోస్ పెడుతున్నాను, వీడియో తీస్తున్నాను. ఒక పక్క పూజ ఒక పక్క వీడియో అంటే కొంచెం టైం పడుతుంది. కొన్ని కొన్ని మర్చిపోతాను అనమాట, నాకు ముందే మతిమరుపు ఉంది. అందుకోసము పూజ అయిపోయిన తర్వాత వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే మా వారు వీడియో తీయమంటే తీయడం, నా పిల్లలు చిన్న పిల్లలు కదా, అన్నీ ఒకదాన్నే చూసుకోవాలి.
రేపటికైతే కూడా పూజ సామాన్లు ఇవి: పూలు, అరటి టెంకాయి, అరటి పండ్లు అండి. అరటి పండ్లు అయితే కూడా ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మనం వరిపిండితో ప్రమిద చేస్తాం కదా, వాటిలో ఖచ్చితంగా అరటిపండు అయితే కూడా వేయాలి. ఆయనకి ఎంతో ఇష్టమైనది అనమాట. ఆయనకి అరటి పండ్లు. రేపు నైవేద్యం వచ్చేసి పానకం, వడపప్పు కంపల్సరీ పెట్టాలి. పూలు అయితే కూడా తీసుకొచ్చినాడు. పొద్దున వస్తుంది గంప తీసుకుని ఒక ఆమె, పూల ఆమె, ఆమెతో నేను కనకాంబరాలు తీసుకుంటా. తులసి అయితే కూడా ఇంటి దగ్గర బాగా దండిగా వచ్చిందండి. రేపు తులసి మాల కూడా తీసుకుంటాను. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి టైము 10:50 అవుతుంది. పండుకోవాలి. పండుకొని పొద్దున్నే 3 గంటలకు మెలకువ రావాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. చలి కదా, లేయాలనిపించదు, కానీ పిల్లల కోసం లేయాలి. మనం తొందరగా లేచినామంటే, పూజ తొందరగా అయిపోయిందంటే కూడా ప్రశాంతంగా పిల్లలను రెడీ చేసి స్కూల్కి పంపించచ్చు. లేట్గా లేచినామంటే కూడా పిల్లలను రెడీ చేస్తూ, టిఫిన్ రెడీ చేస్తూ పూజ అనేది ఎట్లో ఉంటుంది అన్నమాట, చేసినట్టు ఉండదు. అందుకు పిల్లల కోసము నేనైతే నిద్ర అంతా ఇది చేసుకొని 3కి, శుక్రవారం శనివారం అయితే కూడా 3 గంటలకి 4 గంటలకి కంపల్సరీ అయితే కూడా లేస్తాను అనమాట. అందరూ అంటారు ఆ టైంకి లేస్తే ఆరోగ్యం ఇది అవుతుంది అని, కానీ పిల్లల కోసం కొన్ని కొన్ని వదులుకోవాలి కదా. వాళ్ళు కొంచెం పెద్దగా అయ్యేంత వరకు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేంత వరకు తల్లిగారు మనం కష్టపడాలి కదండి. నా స్టోరేజ్ ఎక్కువైపోయి ఫోన్లో నేను కొన్ని వీడియోస్ అన్నీ డిలీట్ చేసినాను. దాంట్లో మొత్తం వ్యూస్ అన్నీ పోయినాయి. చాలా బాధ అవుతుంది నాకైతే కూడా. వీడియో తీసేకే కుదరలేదు జనవరి ఫస్ట్కి అంతా. ఈరోజు వచ్చేసి 3 అండి డేట్ అయితే కూడా. వీడియో అయితే తీసేకే కుదరలేదు అసలు, స్టోరేజ్ ఎక్కువైపోయి అన్నీ డిలీట్ చేసేసరికి వ్యూస్ అన్నీ పోయినాయి. చాలా బాధ అనిపిస్తుంది, ఇష్టపడి చేసుకునేటివన్నీ పోయినాయి అని. కానీ వెంకటేశ్వర దయ వల్ల అన్నీ మళ్ళీ నా వ్యూస్ అన్నీ నాకు వచ్చి నా ఛానల్ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, బాయ్ బాయ్. చూసిన వాళ్ళకి అందరికీ thank you so much.